హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హాయ్. అయితే ముఖ్యంగా నేను ఈరోజు ఇక్కడ అడవిలోకి వచ్చాను. కొన్ని చెట్లు మనకు ఉపయోగపడే చెట్లు ఉంటాయి. ఆ చెట్లు ఎందుకు ఉపయోగపడుతుంది, అది ఏమి అవసరం వస్తుంది మనకు, దానివల్ల మనకి ఏమి ఉపయోగాలు అనేది మీరు తెలుసుకోండి. ఆ చెట్టును నేను చూపిస్తాను. తెల్ల జిల్లడి చెట్టు అనేది ఇక్కడ అడవిలో కనిపిస్తూ ఉంది మనకు. ఈ చెట్టు చాలా ప్రమాదకరం కూడా, కొన్ని మంచి పనులు కూడా చేస్తుంది ఈ చెట్టు. అయితే ముఖ్యంగా ఈ పాలు, ఈ చెట్టు పాలు ఆకు తెంపితే పాలు పడతాయి. అవి మన కంట్లో పడ్డాయి అనుకో, కండ్లే వెళ్ళిపోతుంది అనమాట. అంత ప్రమాదకరమైన చెట్టు ఇది. అయితే ఈ చెట్టు కొందరు అమాస రోజు కావాలని చాలామంది ఈ అడవిలలో చాలా ఎతుకుతే కూడా దొరకదు ఈ చెట్టు. దీనికి పూలు తెల్ల పూలు ఉంటాయన్నమాట. ఇది మనకు ఇంకా లోతుగా చాలా విషయాలు తెలియదు. కొన్ని విషయాలు చాలామందికి తెలుసు. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేసి ఇది ఏంటికి ఉపయోగపడుతుంది అనేది కూడా మీరు కామెంట్లో మాకు చెప్పండి. ఇగో ఈ చెట్టు ఇలా ఉంటుంది అనమాట. తెల్లడి జిల్లడి చెట్టు అనమాట ఇది. పూలు ఇలా ఉంటాయి అనమాట దీనికి. చూడండి ఏ విధంగా ఉందో. ఆకులు ఇలా ఉంటాయి అనమాట. ఈ ఆకులు తెంపితే కంట్లో పడితే మన కండ్లే పోతాయి అనమాట. అంత ప్రమాదకరమైన చెడు ఆకులు అనమాట ఇవి. చూడండి ఏ విధంగా ఉన్నదో, ఇట్లా ఉంటుంది అనమాట ఇది చెట్టు. మీరు కామెంట్లో చెప్పండి ఇది ఏంటికి ఉపయోగపడుతుంది ఏందన్నమాట. ప్రతి ఒక్కరూ చూడండి ఈ చెట్టు ఏ విధంగా ఉందో. ఇది తెల్ల జిల్లడి చెట్టు అనమాట ఇది. ఎలా ఉందో చూడండి. ఇది చాలా ఉపయోగపడుతుంది. అడవిలో ఎక్కడ దొరకదు ఇది. ఇక్కడ మాత్రం ఎత్తుకుతే ఎంతో ఎక్కువగా ఎక్కువగా ఇప్పుడు కనిపిస్తూ ఉంది. మీరు ఇది కామెంట్ రూపంలో తెలియజేయండి ఇది ఏందనేది. Okay, thank you.